వాడికి ఏమైనా క్రమశిక్షణ లేదా?
తండ్రి అనేటోడు మరి తగిన క్రమశిక్షణ పెట్టుకోకపోయినా మరి కొడుకుని ఎంత గాలి వదిలేస్తున్నాడు.
వచ్చి మందిని బాగా చేయడానికి వచ్చిండు, మందిని బాగా చేసుకోవడానికి వచ్చిండు.
కుటుంబంతో ఉంటే ఏ విలువ ఉంటది?
ఆ ఎదురోళ్ళ పిల్లలైతే ఏడిపించచ్చు, మన పిల్లలైతే ఏడవకూడదు కదమ్మా. సుకుమారంగా ఉండాలి మన పిల్లలైతే. ఎదురోళ్ళ పిల్లలు మాత్రం రోడ్డు మీద పడి అడక్క తినాలి. ఇక సిగ్గులేదు. ఏ ఏ పని అసలు
పంచాలు రుద్దుకోవడానికి వచ్చింది నేను. రేపు తీసుకొచ్చింది బ్రాలెట్లు డబ్బులు చూసి మోసపడింది.
దేశంలో ఉన్నారు. నువ్వు ఒక్కదానివే కాదు, మొగుడు వచ్చిన వాళ్ళు, మొగుడు వదిలేసిన వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు.
ఎంతకంటే అంతకంటే పరిస్థితి వల్ల వేసుకొని వల్ల వేసుకొని చెప్తాను.
అర్థమైందా? మొగుడు పెళ్ళాన్ని వదిలేసి నా కాడే పడుకునేటోళ్ళు ఎక్కడా లేడాడా?
నా మొగుడు మీరు చిన్నపిల్లలు
ఏమో
నిజంగా అది పిచ్చి తిక్కలు కాబట్టి
వడలో వేసుకుని
ఏమో
నేను ఇంకొకటి మాట్లాడితే
బట్టలు వడలో వేసుకోవడం తప్పు.
అప్సరాస్ అని ముడ్డెనక
సందేహం
వల్ల వేసుకుంటే
పడిండు.
తెంగేసింది తెలుసా? అది కాబట్టి ఆగింది ఇన్ని రోజులు.
వేసుకుంది, పక్కకుండాలా లేదా? నన్నే పక్కకు తీసి మీ అమ్మ వచ్చి తాగేస్తే తప్పు కదా.
ఏ పిల్లలు చదివించడానికి వస్తే ఫస్ట్ నీకు సోకులు వేసుకుని తినడానికి, కార్లు వేసుకుని తినడానికి అయితే ఉంది.
పిల్లలు చూసారా మీరు? ఎన్ని ఎక్కడ చూసినా మీ ఇంటికి వచ్చినా బయట చూసిన దానికి ఎట్ట చూసినట్లక్క నేనెవరో తెలుసా? ఆ గట్ట చూపెట్టడం వీడిగా. ఇది పాత, మీ అమ్మ కొత్త, మీ ఫ్యామిలీ వేరు. నా భర్త నా భర్త ఏదైనా అయినా వాడికి కొట్టినా మేమే, తిట్టినా వాడికి ఏదైనా చేసినా కూడా ఇది మీరే కారణం, మీరే మీరే కారణం.
ఏం జరిగినా మీరే కేసు పెడతారు.
నా మగుని మీరు వదులుకోరు, చెప్తాను మీరు. వాడిని ఏదైనా చికాకు చేసి మీరు హెచ్చరి చేస్తే మాత్రం ఊరుకో. నా భర్త మీద ప్రేమతో ఎన్ని రోజులు ఆగినా నా కొడుకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను ఇవాళ వచ్చా. అది నీ పేరు మీద రిజిస్ట్రేషన్లు చేయించుకొని ఆస్తులన్నీ డబ్బులని బొచ్చాలు దానికి ఎన్ని గోరింటాకులు పెడితే వస్తాయా నీకు డబ్బులు?
కూడబెట్టుకొని డబ్బులన్నీ సర్దుకొని పోదాం అనుకుంటుంది.
నీ లక్ష రూపాయలు నీ భర్త దానికి లక్ష రూపాయలు వడ్డీకి పది రూపాయలకి ఇచ్చిన పది లక్షలు అవుతాయి ఇన్ని రోజుల్లో నీకు. వాడిని అడ్డం పెట్టుకొని కులుక్కుంటా రెడ్డి తిరుపతి రావు పెట్టుకున్నావు. ఇద్దరు కలిసి ఇల్లు కట్టి పాతి లక్షలు చేసే ఇల్లుని ముప్పై ఐదు లక్షలకి మాట్లాడుకున్నారు, ముప్పై నాలుగు లక్షలకి.
వాడొక రాయబారాడు.
ఆ కట్టిన సారు ఆయన మాకు తెలుసు. మీ కథ అంతా తెలిసిన తర్వాత నేను ఆగిన. మీ మీ వాళ్ళే మీ వాళ్ళే వీళ్ళమ్మ సంగతి నీకు తెలీదు. మొత్తం దాని పేరు మీద పెడతాడు, మా మీదకి వచ్చి పడ్డావు ఎందుకమ్మా, బ్రేక్ చేసుకో.
ఎంత అరాచకం, ఇంత దారుణం ఉంటుందా? వాము ఎంత ధైర్యం ఉంటే పక్క బజార్లో పెళ్ళాన్ని ఇంకో బజార్లో ఇక్కడ ఈ అరాచకం ఎక్కడ చూడలే మరి. పక్క పెళ్ళాం ఎంతో లేదు దూరం, ఈ సర్కిల్ దాటి ఫస్ట్ పెళ్ళాం.
కనీసం పండుకోనక్క ఏ రోజు నా దగ్గరుండి ఏదైనా కరెక్ట్గా వంట తీసుకో పండుకోరా, వాళ్ళు పని వాళ్ళని చూసుకుంటారే.
భార్య పక్క అంటే ఎంత కొమ్ములు ఉన్నాయో.
వీడు కాదు వాడి ఇంట్లో ఉండి ఐదు రూపాయలు వడ్డీ డబ్బులు తీసుకోక బతుకుతుంటే ఆ లంచం అడిగితే అప్పులెట్టయినాయి. వీడు చాలా పని అప్పులు నాకు ఏమైతాయి?
రమ్మను, ఇవాళ రమ్మని అడుగుదాం. ఆ అప్పులు ఎట్టయినాయి ఇవాళ రమ్మను, ఎవరు రమ్మని ఇవాళ అడుగుదాం. అంత తప్పే లేదంట కానీ రమ్మను, అప్పులు ఎట్టయినాయో. పిల్లగాడు చిన్న పిల్లగాడు అప్పుడు వదిలేసుకుంటే ఎట్ట
పిల్లగాడు ఎట్లయిండు?
వాడిని ఎట్లా వాడికడ బిర్యానీ మీ అమ్మ చేపలు చేస్తే ఎట్లా తిన్నారు?
బతికిందో
నా కొడుక నా కొడుకుని బిర్యానీ చేసి పెడితే బిర్యానీ చేసి పెడతారని ఎంతమంది ఫోన్
మీడియా
వాళ్ళు వచ్చేటానికి లేట్ అవుతుంది అన్న, వీడియో తీసుకోండి
చేసి పెట్టినా నీ రకం కొడుకేసుకొని నా గుర్తు చేసుకొని పెంచినా చదువుకొని అన్నం తిని బతకమని చెప్పినా తప్పు పెంచినా నేను నేను తప్పు పెంచింది కాబట్టి నిన్ను నేను
వీడియో తీసుకోండి.
ఏయ్ వద్దు, పోరాళ్ళ ఉండాలా
కొట్టమన్నా కూడా కొట్టట్లేవాడు.
స్టేషన్ తీసుకుపోదాం పాప, మీడియా వాళ్ళు వస్తే లేట్ అయిద్దంట.
మాకు
అదే వాడు పెద్ద పనులు
ఏంటి మీడియా స్టేషన్ ఏది?
మళ్ళీ వీడియో ఉంది ఇప్పుడు.
తీసుకురండి.
నువ్వు నువ్వు ఉండేవంత మటుకుండు, అర్థమైందా? అబ్బా
మీరు రండి, మీరు రండి, మీరు వద్దులే, రండి అటు.
అక్క రండి అక్క. అక్క
వాడికి నోరు లేదు కాబట్టి ఇన్ని రోజులు మాట్లాడారు. అదే మా పిల్లగాడికి నోరు ఉన్నట్టయితే ఇన్ని రోజులు మాట్లాడుకోడు.
చూసినట్టు ఎగబడుతుందో పండు, యువత వచ్చి ఎగబడుతుందో చూసినా నువ్వు ఎగబడలేకపోతావు మీ డాడీ మీద.
కరెక్ట్ కాదా? పోకల మాట దా.
నువ్వు రైట్.
వేశారండి, పిల్లలు పుట్టొద్దని ప్రేమించి పెళ్లి చేసుకుందని.
అక్క రండి అక్క.
బంగారం
రండి రండి. చున్నీ కట్టండి దీనికి.
కాదు, వాళ్ళని కూడా తీసుకురాలి, పిల్లగాళ్ళని కూడా.
తాళం వేసుకోనండి.
ఎలా తల్లి పిల్లలు ఎంత డాషారి మాట్లాడుతుంది. మా నాన్న మా ఇల్లు మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాం.
అబ్బా, దాని నుంచి వచ్చినాయి, అంత దోమ వచ్చినాయి మీకు డబ్బులు.
కష్టపడి సంపాదించిందంట, పిల్లగాడు ఏళ్ళ లేడు, ఇరవై లక్షలు సంపాదించిందంట.
ఆ, బొచ్చలు దోమి.
మన కాళ్ళే నలభై లక్షలు.
ఈమె రెస్టారెంట్ మేనేజర్ అంట, బోర్డు
కాదు,
చాలా జాలిపడ్డా, నువ్వు కాదు, చాలా జాలిపడ్డా. చదువుకున్న వాడి భవిష్యత్తు నాశనం చేసినావు కదా నువ్వు.
అలా ఈ పిల్లగాడు కొడుకు. ఈ ఎకరాల భూమి ఉంటే సంపాదించుకున్నాడు, లక్షలు లేవు. వాడు ఇరవై లక్షలు పెట్టి ఇల్లు కొంటానంట.
ఏమన్నాడు అక్క మీకు ఆ రోజు డబ్బులు లేవు నా దగ్గర, పైసలు లేవు అన్నాడు.
అంటున్నాడు.
ఎట్లా వచ్చినాయి?
ఇరవై లక్షలు పెట్టి అపార్ట్మెంట్, లేక్ వ్యూ అపార్ట్మెంట్. అబ్బా, నెంబర్ బాగుంది పేరు.
ఏమన్నా కులక పెడదామని పని మనిషి అండి ఇది. నా ఇంట్లో పనికి వచ్చిన మనిషి. వీడి దగ్గర డబ్బులు చూసి మోసపడి ఈ రోజు వీడు తెచ్చి తెచ్చి కూర్చోడు, చూసుకున్నాడు, మురిసింది ఇక.
అది లెక్క కరెక్ట్గా ఉంది ఇప్పుడు. ఇప్పుడు కరెక్ట్గా ఉంది. ముందు పోయి అన్న.
ఆ, అనుభవిస్తా అనుభవిస్తా.
నీ ముందు నుండి వీడియో తీసుకో. నువ్వు వెనక నుండి.
నా జీవితం పోయాక ఇంక నువ్వు చేసేదేంటి? నువ్వు చేసేదేంటి?
దాని ప్రాణం తప్ప ఏం లేదు దాని దగ్గర అది అనుభవించడానికి.
పాతి తులాల బంగారం తెచ్చి ఇంట్లో పెట్టుకొని
అనుభవిస్తాను
ఈ రోజు రాదనుకున్నావా? కవిత పిచ్చిది, ఇది రాదు.
నరకం అనుభవిస్తుంది. వెంకటేశు, నీ బావని పట్టుకో.
ఉన్నలే ఉన్నలే, నీ ముందు హనుమంతు, ముందు పోయి వీడియో తీ.
ఏం కాదు, ఆడి వాడు కోరుకున్న వాళ్ళని తెచ్చేట వాడే ఒకడు.
అతడు భారీ వాళ్ళ కొడుకు.
కాలేదు.
ఏయ్, వెంకటేశం, ఓయ్, వేరే పట్టుకోవా నువ్వు.
దాన్ని చేసుకోకుంటే మేము మామూలుగా.
డబ్బులు చచ్చిపోతా, కారు గుద్దుకుని చచ్చిపోతా.
ఎంత ప్రేమతో ఉండి నేను ఎంత సర్దుకున్నా తెలుసా?